తండ్రి కూడా మనకంతే చేస్తా ఉన్నారు. మనం బలం పొందడానికి అవసరమైనటువంటి అనేక సంగతులు మనకు అందుబాటులోకి ఇచ్చి సీన్లోకి మనల్నే దించుతున్నారు. మీరే పోరాడాలి, మీరే సాధించాలి, మీరే యుద్ధం చేయాలి. అలా మీరు కష్టపడితేనే రేపు నేను మీకు జీతం ఇవ్వటానికి మర్యాదగా ఉంటుంది, బాగుంటుంది, పద్ధతి ఉంటుంది, చూసే వాళ్ళకి సంబరంగా ఉంటుంది. రక్షణ నేనే ఇచ్చి మీకు జీతానికి నేనే కష్టపడి ఇక నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు ప్రభా? మంచిగా తిని తొంగుంటా. అప్పుడు నేను వీరుడని ఎవరు అంటారా? నెంబర్ వన్ పనికిమాలోడు అంటారు. నా బిడ్డవి నువ్వు, నేను జయించిన వీరుణ్ణి, నా బిడ్డవి నువ్వు కూడా జయించాలి. నా కూతురివి నువ్వు, నేను జయించిన వీరుణ్ణి, నా కుమారి నీవు కూడా జయించి నిలబడాలి. అది నా ఆశ, నా ఆకాంక్ష. ఈ భూలోక తండ్రి చేయలేని ఒక మహా సౌకర్యవంతమైన పనిని మన పరలోక తండ్రి చెయ్యగలడు. పరుగు పందెంలో ఉన్న మనకి అయ్యా కొడుక్కి ట్రైనింగ్ ఇయ్యగలుగుతాడు, కొడుక్కి మంచి మేత పెట్టి మేపగలుగుతాడు. సీన్లోకి పోయినాక, రూల్లోకి వెళ్ళిన తర్వాత, గీతల మధ్యలోకి వెళ్ళి వీడు పరిగెత్తడం మొదలుపెట్టిన తర్వాత వీడు పరిగెత్తలేకపోయి ఆయాసపడ్డాడు అనుకో, వాళ్ళ అయ్య పరిగెత్తుకుంటూ వచ్చి ఏం కాదు బేటా, ఏం కాదు బేటా, కొంచెం రిలాక్స్ అవ్వు బేటా అని ఊరడించి ముందుకు నడిపించడానికి రూల్స్ ఒప్పుకో. అట్లా కుదరదు. తండ్రి ఏదన్నా వాడికి ఉపచారం చేయటానికి రూల్స్ ఒప్పుకోవు. వాడి శక్తి అక్కడ చూపాలి, వాడు పరిగెత్తాలి. ఇది భూమి మీద రూల్. అయితే పరలోక తండ్రి భూమి మీద పరుగు పందెములో యుద్ధరంగములో ఉన్న మనకు ఒక సౌకర్యం చేసి పెట్టాడు. ఏంటో తెలుసా? ఒకవేళ పోరాడి పోరాడి నీ శక్తి ఒకవేళ సన్నగిల్లితే ఒక్క పని చేయమన్నాడు నిన్ను. ఒక్క పని చేయమన్నాడు. ఏమిటో తెలుసా? నీ శక్తి నీకు చాలకపోతే నోరు తెరిచి అబ్బా అని మొర్రపెట్టమన్నాడు. ఏమని మొర్రపెట్టమన్నాడు? అబ్బా తండ్రి అని మొర్రపెట్టమన్నాడు. ఎప్పుడైతే అలాగ మొరపెడతావో, అబ్బా తండ్రి నాయనా నా వల్ల కావట్లేదంటావు, వెంటనే దేవుని మహాశక్తి నీలో పనిచేయటం మొదలుపెట్టింది. అది విషయం ఇక్కడ రహస్యం. ఎంత మంచి ఆఫర్ అండి. ఏమైనా అర్థమైందా మీకు నేను చెప్పింది? ఇంత మంచి ఆఫర్ మనకి ఇచ్చాడు, దీనికి రూల్స్ ఒప్పుకునేది ఏం లేదు. ఇక అన్న ఆయనేమో అక్కడున్నాడు, మనమేమో ఇక్కడున్నాము. ఆయన అబ్బా అని అనంగానే ఇదిగో శక్తి అని ఎలా ఇస్తాడన్నా అంటే, మనకు శక్తిని అనుగ్రహించు ఆత్మను మనలోనే పెట్టాడు ఆయన. అది విషయం ఇక్కడ.
మనకు బలమును కలిగించు ఆత్మ, జ్ఞాన వివేకములు కలిగించు ఆత్మ, యెహోవాయందు భయము భక్తి పుట్టించు ఆత్మ. యెషయా గ్రంథము పదకొండు ఒకటి నుంచి కిందికి చదివితే, జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవాయందు భయభక్తులను పుట్టించు ఆత్మ, పరిశుద్ధాత్మను నీకు నాకు అనుగ్రహించాడు. నువ్వు గాని శోధన వేళలో, శ్రమ వేళలో, ఇబ్బందికరమైన బాధల కొలిమిలో నువ్వు ఉన్నప్పుడు, నీ శక్తి చాలలేదు, ఇక నీ వల్ల కాదనుకున్నప్పుడు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఆయన వైపు చూడటం, ఆయనకు మొర్ర పెట్టటం. ఎందుకంటే నీకున్న శక్తి మామూలు శక్తి, ఆయన కలిగి ఉన్న శక్తి మహాశక్తి. మహాశక్తి అంటే అర్థం ఏంటో తెలుసా? అంతకు మించిన శక్తి ఇంకేది? అది విషయం. చాలా సంతోషంగా ఉందండి అంటే మామూలు విషయం. మహా సంతోషం అంటే ఇంక అంతకు మించిన సంతోషం. ఆనందంగా ఉందండి మామూలు విషయం. మహానందం అంటే ఇక పెద్దది. దేవుడు మహాదేవుడు అంటే ఆయనకు మించినోడు. ఈ మహా అని యాడైందంటే ఇక అది మించినది లేనిది అని అర్థం. కాబట్టి ఇప్పుడు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి అన్నాడు. మహాశక్తి అంటే అన్ని శక్తులకు పైనున్న శక్తి, అన్ని శక్తులను ఆడించగల శక్తి, ఓడించగల శక్తి, గెలవగల శక్తి దేవుని మహాశక్తి. దేవుని మహాశక్తి. దేవుని మహాశక్తి. మాంత్రిక శక్తి కంటే, దయ్యపు శక్తి కంటే, సాతాను శక్తి కంటే, మంత్రశక్తి కంటే, రాజకీయ శక్తి కంటే, అధికార శక్తి కంటే, అన్ని శక్తుల కంటే పైనున్న శక్తి దేవుని శక్తి, మహాశక్తి.
పైనున్న శక్తి మహాశక్తి.
ఎంత భయంకరమైన స్టేట్మెంట్ అంటే, అంత శక్తి గలవాడు నీకు తోడై ఉన్నాడు, భయపడొద్దన్నాడు. సామాన్యమైన మాట అది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. అంటే నీకు బలము చాలనప్పుడు నువ్వు బలము చాలట్లేదని వీగిపోయి ఓడిపోయి ఓటమిని అంగీకరించడం కాదు. ప్రభువు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు గనుక నువ్వు ఆయన బలం వేడుకుంటే తక్షణమే నీకు బలం వస్తుంది. సంసోను మీదికి వచ్చినట్టు, దావీదు మీదికి వచ్చినట్టు యెహోవా ఆత్మ బలముగా దిగి వచ్చిననుంది అక్కడ. దావీదు మీదికి నాట నుండి యెహోవాత్మ బలముగా దిగి వచ్చెను. ఎంత పని చేసింది ఆ బలం అంటే, సింహం గొర్రె పిల్లని తీసుకొని పోతుంటే పరిగెత్తుకొని ఎగరబడి దాని మీద పడి నోరు పట్టుకొని చీల్చి గొర్రె పిల్లని బయటికి తీశాడు. మామూలు అంటే మళ్ళీ ఏం స్పెషల్ కండలు ఏం లేవు, కండలు మెలిదిరిగి ఫోజులు పెట్టిన వీరుడేం కాదు. దేవునికి స్తోత్రం. గొర్రెలు కాసుకునే పిల్లోడే. కానీ ప్రభు ఆత్మ బలముగా ఆయన మీదికి దిగి వచ్చినప్పుడు పెద్ద సింహాన్ని పట్టుకొని చీల్చి అవతల పడేశాడు. గర్జించు సింహాన్ని కూడా చీల్చి అవతల పడేసే బలము నా దేవుని ఆత్మ నీకు నాకు ఇస్తాడు.
అలాంటి ఆత్మను మనకు అనుగ్రహించాడు. అలాంటి శక్తిని మన మీదికి పంపగల ఆత్మను మనలోనే ఉంచాడు, మనతోనే ఉంచాడు. ఆ ఆత్మ నీకు శక్తిని ప్రసాదించాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఆపత్కాలమందు నువ్వు శ్రమ కొలిమిలో ఉన్నా, శోధన కొలిమిలో ఉన్నా అన్నాను. శరీర క్రియలు చేసే శోధన నీకు వచ్చింది, ఏదో ఒక సన్నివేశం ఎదురైంది నీకు, అక్కడ నువ్వు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, నువ్వు పాపంలో పడే ఛాన్స్ ఉంది. అలాంటి సన్నివేశం ఒకటి సడన్గా నీకు క్రియేట్ అయింది. నిజంగా నీకు దాని మీద ఇష్టం లేకపోతే, దాని మీద నీకు వాంఛ లేకపోతే, దాని మీద నీకు ఆలోచన లేకపోతే, ఒక్క మాట ఆ విషఘడియలో ఆ విషఘడియలో ఒక్క మాటను నువ్వు దేవుణ్ణి, దేవా దయచేసి నన్ను కాపాడమనను, దేవుని బలమైన శక్తి నీ మీదికొచ్చి ఆ శోధన తప్పిపోతే అప్పుడు అడుగు. అయితే నీవు హృదయపూర్వకంగా అడగాలి. కానీ దాని మీద నీకు వ్యామోహం ఉందనుకో, ఖచ్చితంగా నువ్వు ఆ ప్రార్థన చెయ్యవు. తమ్ముడా నువ్వు చెయ్యవు, అవతలా వచ్చి కాస్త హడావుడి చేస్తా ఉందనుకో నువ్వు కూడా అంటావు తప్ప, ప్రభువా ఈ శోధన నుంచి నన్ను కాపాడని అనవు నువ్వు. ఎందుకంటే అది నీకు బాగుంటుంది. లేదు నీకు ఇష్టం లేదా, యోసేపులాగా నువ్వు దాన్ని అసహించుకున్న ఒక్క మాట అడుగు. నువ్వు నిజంగా కావాలంటే చూడు, ఒక్క మాట అడుగు, దేవా నన్ను కనీసం పరీక్షించడానికైనా అడుగు, దేవా నన్ను తప్పించవా అని అడుగు, ఒక్క మాట అడుగు. నీకు ఆ శోధన తొలగిపోతే అప్పుడు అడుగు, అద్భుతం జరుగుద్ది అక్కడ, అంతే. అయితే ఆ సన్నివేశం నీకు ఎదురైనప్పుడు నీ దగ్గర నుండి వచ్చే రియాక్షన్స్ దేవుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మహాశక్తి సంపన్నుడు ఏ స్థితిలో నుంచైనా నిన్ను కాపాడగలడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? శత్రువు యొక్క బలాన్ని గురించి మాట్లాడి, వాడి తంత్రాలను గురించి మాట్లాడి ధైర్యం చెప్తున్నాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అన్నాడు. శోధనలో ఉన్నావా? శ్రమలో ఉన్నావా? ఏ విధమైన సన్నివేశంలో ఉన్నావు? నీకు జ్ఞానం సరిపోవట్లేదా? దేవుణ్ణి అడగొచ్చు. నువ్వేం లేదు మొర్ర పెట్టడం, అబ్బా నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ సన్నివేశంలో ఉన్నా, అయ్యా నాకు ఇక్కడ శక్తి జాలట్లేదు, నా జ్ఞానం జాలట్లేదు, నీ ఆత్మ సహాయమును పంపు, దయచేసి నన్ను కాపాడమని ఒక్క మాట నువ్వు అడిగితే, యేసునామంలో అడిగితే ఆయన శక్తి తక్షణమే నీ మీదికి దిగొచ్చింది. ఇది వాస్తవం. హల్లెలూయా. ఒక పక్క కాపుదల పెట్టాడా, దూతల కాపుదల పెట్టాడా, అన్ని రకాలు నీకు దేవుని పరిశుద్ధాత్మనిచ్చాడా? ఇన్ని చేసి కూడా నీకు ఇంకా శక్తి జాలకపోతే, ఈ పోరాటంలో నువ్వు ఎక్కడన్నా కృంగిపోతే ఒక్క మాట నాకు మొర్రపెట్టు, నేను ఎంటర్ అవుతా సీన్లోకి అంటున్నాడు ఆయన.
అందుకే భక్తులు శోధనలు ఎదురైనప్పుడు, ఇక అయిపోయాంరా అనుకున్నప్పుడు దేవునికే మొర్ర పెట్టారు. ఆపదలో వారు ఆయనకు మొర్ర పెట్టిరి, ఆయన వారి మొర్ర ఆలకించి వారిని విడిపించెను. వారున్న బాధలన్నిటి నుండి వారిని విడిపించెను. ఎంత అద్భుతమైన మాట అంటే, ఎంత అద్భుతమైన మాట అంటే నిరంతరం చదువుకోవాల్సిన మాట అది. బలవంతుడు శక్తివంతుడైన దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. నీ శక్తి చాలేదా? నీ జ్ఞానం చాలేదా? నీ బలం చాలేదా? నీ ఐడియా పనికి రాలేదా? నీకు తెలివి చాలేదా? నీకు సామర్థ్యం చాలేదా? Don't worry. అవన్నీ మిక్కటముగా కలిగి ఉన్న దేవుని వైపు చూసి ఒక్క మాట అడగటం నేర్చుకోను. ఎలాంటి సిచ్యువేషన్లో, ఎలాంటి సన్నివేశంలో. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా అనుభవించకుండా చెప్పట్లా. భయము కలిగిన వేళ దేవుణ్ణి ఆశ్రయించా, నా అనుభవం చెప్తున్నా. భయము కలిగిన వేళ దేవుణ్ణి ఆశ్రయించా. దేవా, ఇదిగో ఈ వార్తను బట్టి నేను భయపడుతున్నాను ప్రభువా, నన్ను కనికరించు, ఈ సమయములో నాకు ధైర్యం ప్రసాదించు, నాకు బలమి, నన్ను బలపరచంటే దేవుని మహాశక్తి నా మీదికి దిగి వచ్చింది. అప్పటిదాకా కలత చెందిన నేను ఆ తర్వాత మళ్ళా తిరిగి తెప్పరిల్లి మళ్ళా నార్మల్ పొజిషన్కి రావటం అనేది అనేక సార్లు చూశా. ఈ సమయంలో నా ప్ర మీకు తెలుసా, అసలు నాకు మహాసిగ్గు. అసలు ఇక్కడ నిలబడి దేవుని వాక్యం, ఇక్కడ కూర్చొని దేవుని వాక్యం చెప్పటం ప్రపంచ ఏడు వింతల్లో ఇది ఎనిమిదో వింత. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అంత సిగ్గు. ఆడోళ్ళు వేదిక దగ్గరకు వచ్చి మైకు తీసుకొని సాక్ష్యం చెప్తుంటే వీళ్ళకి ఎంత ధైర్యం. కనీసం మందిరంలో కానుకేయటానికి లేచి వెళ్ళేటప్పుడు కూడా దాక్కొని దాక్కొని పోయి గుట్టుకు వేసి వచ్చేవాడు. అంత సిగ్గు. అలాంటోణ్ణి సిగ్గు శరం లేకుండా దేవు సిగ్గు శరం లేకుండా మనం ఎలా బతకూడదు, అలా బతకూడదు, సిగ్గు కలిగి బతకాలని సిగ్గు లేకుండా ధైర్యంగా దేవుని వాక్యం చెప్పేటట్టు దేవుడు సహాయం చేశాడు. ఎన్నిసార్లు నాకు బలమును దయచేశాడో కృంగిపోయిన వేళల్లో, అధైర్యపడిన నేను చెబుతున్నా, వాడు ఎంతటి మంత్రగాడైనా, ఎంత తంత్రగాడైనా, ఎంతటి ప్రయోగ శక్తి కలిగిన వాడైనా ఎలాంటి దురాత్మను నీ మీద వదిల్లా. నువ్వు అడగాల్సింది ఒక్కటే, ప్రభువా ఇలాంటి ప్రయోగతంతు నా మీదికి చేస్తా ఉన్నారు, పని కట్టుకొని డబ్బులు వెచ్చించి రిస్కులు చేసి నానా బాధలు పడి నా పతనాన్ని చూడాలి, నాశనం చేయాలి, ఇలాంటి కుట్రలు చేస్తా ఉన్నారు. నా తండ్రి నాకు కృపనీయవా, నన్ను కాపాడవా అని ఒక్క మాట అడుగును. వాడు ఎలాంటి శక్తిని నీ మీదికి రేపి పంపిన శక్తులన్నిటి మీద అధికారం కలిగిన మహాశక్తి మన యేసయ్య, ఆయన కలిగి ఉన్నాడు. ఏ ప్రయోగతంతులైనా సర్వనాశనం అయిపోతాయి. ఆయన దగ్గర నిలబడగలిగేది ఏదీ లేదు.
కలత చెందాల్సిన అవసరంలా, భీతి చెందాల్సిన అవసరంలా, కలవరపడాల్సిన అవసరంలా. ఎన్ని శక్తులైనా సరే అన్ని ఆయన పాదాల కిందే ఉన్నాయి, అన్నిటికి పైన ఆయన ఉన్నాడు. దీన్ని బట్టి మీకు బలం కలుగుతుందా, ఇంకా దడగలుగుతుందా? ఎంతమందికి బలం కలుగుతుందో కొంచెం, ఎందుకంటే మీ ముఖాలు చూస్తే బలం కలుగుతున్నట్టు లేదు, ఉన్న బలం పోయి నీరసం వస్తున్నట్టుగా ఉంది. అట్లేం లేదుగా. గుండె చెదిరిన వేళ, భయము కలిగిన వేళ, బాధ కలిగిన వేళ, అర్థం కాని వేళ, ఇప్పుడు ఈ సమయంలో నేను ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడు ప్రతి ఘట్టంలో నేను నేర్చుకున్నది ఆయనకు మొర్ర పెట్టుట. భూమి మీద పరుగు పందెములో యుద్ధరంగములో ఉన్నప్పుడు తండ్రి బిడ్డకు సాయం చేయలేడు చేయలేడు. కానీ పరలోక తండ్రికి ఆ సౌకర్యం ఉంది. ఆయన నీకోసం దూతల్ని పంపటము, పరిశుద్ధాత్మనివ్వటం, నిన్ను వెన్నంటి కాపాడటమే కాదు, నువ్వు పిలిస్తే తక్షణమే నిన్ను ఆదుకునే శక్తి కూడా కలిగి ఉన్నాడు ఆయన. మీలో కొంతమందికి ఓ డైలాగ్ వచ్చింది, అట్లయితే చాలా రోజుల నుంచి పిలుస్తున్నా మరి నన్ను ఎందుకు ఆదుకోలేదని. చాలా రోజుల నుంచి పిలుస్తున్నానన్నా నన్ను ఎందుకు ఆదుకోవటంలా మరి దేవుడు అని. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దానికి కొన్ని ఒకటి, ఆ శ్రమానుభవం నీకు అవసరమైనప్పుడు నువ్వు మొర్ర పెట్టినను అవసరతను బట్టి మౌనం వహిస్తాడు. అర్థమైందా నేను చెప్పింది? మనలో కొన్ని దేవుడు అనుగ్రహించిన శక్తులు ఉంటాయి, దేవుడిచ్చిన శక్తులు మనలో. ఆ శక్తులు దేవుడు మనకు అనుగ్రహించిన ఆ ప్రభావం మనలో నుంచి బహిర్గతం కావాలంటే కొంచెం నలుగుడు అవసరం మనకు ఒక్కోసారి. ఆ నలుగుడు మనకు ఏర్పడినప్పుడే మనలో నిద్రాణమైన శక్తులు మేలుకుంటాయి. ఇది ఒక రహస్యం. దేవునికి స్తోత్రం. ఒక్కొక్క విధమైన నలుగుడుతో మనలో ఒక్కొక్క పవర్ మేలుకుంటుంది. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, ఎంతమందికి అర్థమవుతుంది? జోక్ కాదు నేను చెప్పేది. ఒక్కొక్క విధమైన నలుగుడు మనకు వచ్చినప్పుడు మనలో దేవుడు సిద్ధపరిచిన ఒక్కొక్క శక్తి మేలుకుంటుంది. ఏమండి, దేవుడు అంత శక్తి కలిగినోడు, సైతాను శక్తులు అంతగా చేసినోడు నిన్ను అసలు శక్తి లేకుండా చేస్తాడా? నీకు నాకు కూడా శక్తులు ఇచ్చాడు ఆయన.
దుఃఖంలో కూడా ధైర్యంగా ఉండి తమ విశ్వాసాన్ని మనందరికీ మాదిరిగా చూపించగలిగే వేదిక మీద దేవుడు వారిని ఎక్కించాడు. సేవకునికి సేవకురాలికి సమాధానం. దేవుడు మీకు తోడయుండి నడిపించునుగాక. మీ కన్నీటిని అనేకులకు భక్తి సాధనగా దేవుడు మార్చునుగాక. మీ కన్నీటి వల్ల వచ్చే ప్రతి మాట ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజానికి నూతన పాఠమవునుగాక. ఈ భూమి మీద ఒకే ఒక జీవి Praise the Lord. ఈ భూమిపైన ఒకే ఒక్క జీవి సమస్తాన్ని నష్టపోయి కూడా ధైర్యంగా నవ్వుతూ ఉండగలిగిన జీవి ఏదైనా ఉందంటే అది క్రైస్తవుడు మాత్రమే. క్రైస్తవుడు మాత్రమే సమస్తాన్ని నష్టపోయిన తర్వాత ధైర్యంగా ఉండగలుగుతాడు. ఆయన్ని చూస్తూనే ప్రతిదీ పోగొట్టుకున్నా సరే ధైర్యంగా ఉండగలిగే క్రీస్తు కుటుంబం మనమందరం. ఆమేన్. నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించే వారము కాదు అని ధైర్యంగా చెప్పగలిగేటువంటి వ్యక్తులు క్రైస్తవులు మాత్రమే. పోగొట్టుకున్న తర్వాత.